ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం. మరి చాలా మంది ఇప్పటికీ కూడా ఎన్నో వీడియోలు చూసినప్పటికీ కూడా కలల్లో వచ్చేటివి నిజంగా నిజమవుతాయా? ఏ టైంలో వచ్చే కలలు నిజమవుతాయి? ఎలాంటి కలలు వస్తే నిజమవుతాయి? కొంతమంది కలల ద్వారా ఎంతో భయభ్రాంతులకు కూడా గురవుతూ ఉంటారు. ఆ కలలు వచ్చినప్పుడు వంద రకాల ఆలోచనలు, అనుమానాలు ఇవన్నీ వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ చాలా వీడియోలలో చూస్తూ ఉంటారు, ఈ కల వస్తే ఇలా అవుతుంది, ఈ టైంలో వస్తే ఇలా అవుతుంది, ఇది జరుగుతుంది అని చెప్పేసి కూడా విన్నప్పటికీ కూడా చాలా అనుమానాలు వ్యక్తమవుతూ ఉంటాయి, ఆందోళనకు గురవుతూ ఉంటారు. మరి స్వప్నంలో కనిపించే సూచనలన్నీ కూడా అవి ఏ టైంలో వస్తే శుభ సూచనలు అవుతాయి, ఏ టైంలో వస్తే అశుభ సూచనలు అవుతాయి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు. అడిగి తెలుసుకుందామా మరి?
జై శ్రీమన్నారాయణ.
కొంతమందికి మాత్రం అమ్మవారు కల్లోకి వస్తున్నారు అని అంటున్నారు. ఆ కల్లోకి రావడం కూడా అమ్మవారికి అభిషేకం చేయడమా, లేకపోతే అమ్మవారు ఉగ్ర రూపం దాల్చడమా? అంటే ఒకవేళ ఉగ్ర రూపం దాల్చి కల్లోకి వస్తే ఏం జరుగుతుంది, లేదా అమ్మవారికి అభిషేకాలు జరిపిస్తూ వస్తే ఏం ఏమవుతుంది? అదే విధంగా అమ్మవారు ప్రశాంతంగా కల్లోకి వస్తే ఎలాంటి శుభ సూచనలు ఉంటాయంటారు?
అమ్మవారు కల్లోకి రావడం అనేది చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ వచ్చేటువంటి అమ్మవారు ఎవరు? గ్రామ దేవత. వచ్చేటువంటి అమ్మవారు అక్కడ ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయమా? అప్పుడు శక్తిపీఠాలు ఉంటాయి. శక్తిపీఠాల్లో ఉన్నటువంటి అమ్మవారు వచ్చింది అంటే దర్శనానికి రమ్మని అర్థం.
ఓకే.
లేదా ఆమె గురించి మనం ఏదైనా తలుచుకున్నప్పుడు, వెళ్ళాలి అనుకున్నప్పుడు, మనకి ఏదన్నా శుభకార్యం ఇంట్లో అనుకున్నప్పుడు ఖచ్చితంగా అమ్మవారు అయితే వస్తారు. ఆ ఇంటి కులదేవత అంటారు.
ఓకే.
ఆవిడ గ్రామ దేవత కాదు. శక్తిపీఠాల అమ్మవారు వస్తే అలా వచ్చిందంటే దర్శనానికి రండి అని. ఆవిడ దర్శనం అయిన తర్వాతనే మీకు పనులు అవుతాయి, శుభకార్యాలు అవుతాయి.
అంటే మరి అక్కడ శక్తిపీఠం అమ్మవారు అని ఎలా గుర్తుపట్టాలి కల్లోకి వచ్చిన అమ్మవారు?
శక్తిపీఠం అంటే ఇప్పుడు అమ్మవారు మనకి వచ్చేటువంటి రూపం తెలుస్తుంది. అమ్మవారు వచ్చిందంటే మన గమనిక ఉంటుంది, ఖచ్చితంగా మనకు తెలుస్తూ ఉంటుంది. అమ్మవారు ఎప్పుడు కూడా పసుపు కలర్ కానీ, వైట్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ వచ్చింది అంటే కలర్స్ ఒకటి మీకు మీనింగ్.
ఓకే.
కలర్ వచ్చింది అంటే మంచి శాంత రూపంగా వచ్చింది, ముక్కు పుడక కనిపించింది, బొట్టు కనిపించింది, ఇలా వచ్చింది అంటే కనుక ఖచ్చితంగా ఆవిడ పీఠ అక్కడ శక్తిపీఠం అని అమ్ముకోవచ్చు, శక్తిపీఠం గల అమ్మవారే అనుకోవచ్చు.
ఓకే.
అలా కాకుండా కాళికామాత రూపం వచ్చింది, కాళికామాత కూడా శక్తిపీఠమే, కానీ రూపం అలా వచ్చింది, నలుపు కలర్ వచ్చింది, ఎరుపు కలర్ వచ్చింది, ఆ పసుపు కలర్ వచ్చింది, ఆ పసుపు కలర్ కాదు గ్రీన్ కలర్ వచ్చింది, లేకపోతే ఇంకా వేరే ఏదైనా కలర్స్ పొగ కలర్ వచ్చింది అంటే కనుక వారంతా గ్రామ దేవతలు. వారికి ఏదైనా మొక్కుబడి ఉందా గమనించుకోవాలి.
ఓకే.
ఆ మొక్కుబడికి గ్రామ దేవతల దగ్గర తీర్చుకుంటే సరిపోతుంది. గ్రామ దేవతలు కళలోకి వచ్చారంటే మనకి బ్లూస్ బంప్స్ వస్తే భయం వేస్తుంది, భయం వేస్తుంది, మనం ఉలిక్కిపడి లేవటము, భయం వేయటము, పక్కనే ఉండి తిరుగుతున్నట్టు అనిపించటము, కళ్ళలోని ఇవన్నీ నువ్వు రమ్మని తీసుకుపోవటము, మంచాలు లేపుకుని పోవటము, భైరవదీపులు మంచం లేపుకుపోతుంది చూసారా, ఆ టైప్ లో
ఓకే. చాలా మంది కల్లో కూడా అలా వెళ్ళిపోతూ ఉంటారు. అంటే కల్లో నడిచే అలవాటు కాదు, అలాంటి కలలు పడి తీసుకెళ్లిపోతూ ఉంటారట, అలా వెళ్తూ ఉంటారంట. ఊర్లలో చాలా సార్లు విన్నాను.
అలాగే ఏంటంటే గ్రామ దేవతలు వాళ్ళు మనకి గజ్జలు చప్పుడు వస్తా ఉంటది, అలానే ఎవరో వచ్చినట్టు కనిపిస్తా ఉంటది, తలుపు చప్పుడు, పైనుంచి ఏదో పడ్డ చప్పుడు, ఇవన్నీ కూడా గ్రామ దేవతలు చేస్తాయి. శక్తి పీఠాలు చేయరు అలాగా. ఆ శక్తి పీఠాల వాళ్ళు శాంత స్వరూపంగా వస్తారు. వాళ్ళకి మొక్కుబడి ఉన్న పెద్దగా వాళ్ళు బాధించరు, రమ్మంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే గ్రామ దేవతలు అంటే వేరు. ఆ పీఠాపతులుగా ఉన్నటువంటి అమ్మవార్లు శక్తిపీఠాల అమ్మవారు కర్రలోకి వచ్చారు అంటే శాంతి రూపంగా వస్తారు. ప్రశాంతత ఆ రోజంతా మీకు ప్రశాంతంగా ఉంటుంది. ఇవే గుర్తుపెట్టుకోవాలి మీ సిమ్టమ్స్. ఆ అమ్మవారు వచ్చారంటే ప్రశాంతంగా ఉంటుంది. లలిత అమ్మవారు కానీ లేకపోతే పార్వతీదేవి కానీ వీరంతా ప్రశాంత రూపులు. సరస్వతి కానీ లక్ష్మీ అమ్మవారు కానీ వీళ్ళంతా రావచ్చు. లక్ష్మీ అమ్మవారిలో రెండు రకాలు ఉంటాయి, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. సో మనం వెళ్ళేటువంటిది మనకు బ్లూస్ బంప్స్ వచ్చాయి, మన మైండ్ అంతా డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోతుంది, అంతా కూడా నాకేం అర్థం కావట్లేదు, తెల్లారు లేచిన దగ్గర నుంచి అంతా కూడా నెగిటివ్ జరిగిపోతా ఉంది, నేను పొద్దులేసి ఎవరి మొహం చూసానేమో నాకు అంతా బాగాలేదు అనిపించిన గ్రామ దేవతలు. వారికి మొక్కుబడులు ఖచ్చితంగా తీర్చుకోవాల్సిందే. మీకు అన్ని పనులు అవుతున్నాయా? ఆవిడ వచ్చింది శక్తిపీఠం, ఆవిడ మొక్కుబడి ఇబ్బంది ఏం కాదు, మీరు వెళ్ళి దర్శనం చేసుకుంటే మొక్కుబడి అయిపోయినట్టే. అక్కడ మీ పెద్దవారు ఉంటారు, పెద్దవారు అందరూ అక్కడ ఉంటారు, శక్తిపీఠాల్లో ఉంటారు. ఆ శక్తిపీఠాలకి ఇక్కడికి వెళ్ళిన తర్వాత గోత్రనామాలు చదివించాలి. గోత్రనామాలు చదివిస్తే అక్కడ ఉంటారు మన పూర్వీకులు మునుగులు మునులుగా ఉంటారు అన్నమాట అక్కడ. ఆ మునులు ఎగురంటే గోత్రాల వాళ్ళ పేర్లు ఉంటాయి అక్కడ. ఆ మునులు ఏం చేస్తారంటే మన పెద్దలు, మనకు కూడా తెలియదు, వాళ్ళు ఏడో తరమో ఎనిమిదో తరం వాళ్ళు ఉంటారు. ఈ ముని మనవరాలు ముది మనవరాలు వచ్చేసి ఆయన పేరు తలుచుకున్నారు అనుకోండి, గోత్రనామాలే పేర్లు తలుచుకుంటే వీళ్ళు వచ్చేసారని చెప్పేసి వాళ్ళకి శుభకార్యాలన్నీ నిర్వర్తిస్తారు. ఇకపోతే వీరికి ఒక శారీ, బ్లౌజ్ పీసు, జాకెట్ ముక్కల వాటి గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా పూలు ఇలాంటివి అమ్మవారికి సమర్పించుకుంటే ఇంకా మంచిది వారికి. అలా అలా అమ్మవారి కల్లోకి వస్తే. ఇక గ్రామ దేవతల దగ్గర అయితే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఆచార ప్రకారంగా వారికి ఉన్న మొక్కుబడి ప్రకారంగా గ్రామ దేవతలకు ఇస్తే సరిపోతుంది. గ్రామ దేవతల మొక్కుబడి తీర్చలేదా ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ ఇబ్బంది వస్తుంది, ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇది ఒకటే గుర్తు మీకు. అమ్మవారి కళ్ళకు వచ్చి మాకు బ్లూమ్స్ బంప్స్ వచ్చి భయపడ్డాను అంటే మీ ఇంట్లో ఎవరికో హెల్త్ ఇష్యూ వస్తుందని అర్థం. అంటే ఇవన్నీ కూడా కళలు మనకి ముందుగానే వస్తున్నాయి అంటే అవి సంకేతం, కొట్టి పడేయకూడదు కళల్ని. అవి సంకేత రూపంగా ఉంటాయి కాబట్టి ఆ విధంగా మనం భావించుకోవాలి, వాటికి తగ్గట్టుగా మనం చేయాలి. ప్రతి కళ నిజం అవుతుంది. అది ఎప్పుడు ఈ కళకి సహారం అయినప్పుడు, సహకరించినప్పుడు. అమ్మవారి మొక్కుబడి తీర్చారనుకోండి, ఆ కళ సహకారం అవుతుంది అట్లా అనమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.